అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పీఎం ప్రధానమంత్రి మోదీ గారు కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. మనకు ఒకేసారి రెండు పథకాల డబ్బులు అయితే ఈ రైతులకైతే జమ కాబోతున్నాయి. ఇప్పటికే పీఎం కిసాన్ డబ్బులు విడుదలైనా కూడా చాలామంది రైతులకి డబ్బులు జమ కాకపోవడంతో చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఇప్పటివరకే విడుదలైనటువంటి పీఎం కిసాన్ పదిహేడు విడత డబ్బులు పడని వారు ఏం చేయాలి, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా డబ్బులు ఎప్పటి నుంచి పడుతున్నాయనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ఇక రైతు భరోసాను కాస్త మార్చి, ఎందుకంటే గత ప్రభుత్వం రైతు భరోసా పేరుతోనే రైతులకు ఈ పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. ఇప్పుడు అలా కాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అనే పేరుతో మనకు డబ్బులైతే వేసే అవకాశం అయితే ఉంది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రైతులందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయాన్ని అందిస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆ హామీని అమలు పరిచే దిశగా అడుగులైతే పడుతూ ఉన్నాయి. ఇక ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మనకు ఈ రైతు భరోసా, గతంలో రైతు భరోసా, ఇప్పుడు అన్నదాత సుఖీభవ, ఈ డబ్బులు అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తారు, రైతులు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఇక గతంలో రైతు భరోసా పొందుతున్న వారికి తప్పకుండా ఈ డబ్బులు వస్తుందా, లేకపోతే అందరూ మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాలా, ఇక ఏ తేదీ నుంచి ఈ రైతు భరోసా డబ్బులను విడుదల చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వెంటనే అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేసేయండి. లైక్ చేయడమే కాకుండా షేర్ కూడా చేయండి. పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు షేర్ చేసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు అన్ని ఛానళ్ళ కంటే ముందుగా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు గత ప్రభుత్వం చూసుకుంటే మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా, అంటే రెండు పథకాల ద్వారా కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలనే ఇచ్చేది పెట్టుబడి సాయం కింద. అంటే రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వ వాటా కింద పీఎం కిసాన్ కింద మూడు విడతల్లో ఆరు వేలు, రెండు కలుపుకుంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చేది. ఇప్పుడు అలా కాకుండా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల కష్టాలను గుర్తించి ఇక రైతులందరికీ కూడా మనకు ఈ రైతు భరోసా పథకానికి బదులు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా వారందరికీ కూడా మనకు ఇరవై వేల రూపాయలనైతే ఇవ్వబోతున్నారనమాట. మనకు ఏడాదికి అంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ప్రతి రైతు ఖాతాకు కూడా మనకు జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక రైతు రైతులకు రెండు పథకాలు కలిపి అన్నదాత సుఖీభవ కింద ఒకే ఒకే పథకం కింద ఇరవై వేలు ఇస్తారా లేకపోతే పిఎం కిసాన్తో కలిపి ఇరవై వేలు ఇస్తారా అనేది తెలియాల్సి ఉంది. కానీ రెండు కలిపి మనకు ఇరవై వేల రూపాయలు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. రెండు పథకాల ద్వారా కల్పిస్తారా? రెండు పథకాల ద్వారా కల్పించేటట్టయితే కనుక మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది అన్నదాత సుఖీభవ కింద. ఇక పిఎం కిసాన్ కింద మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, మొత్తం రెండు కలుపుకుంటే మనకు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఇరవై వేలు అవుతుంది. ఇది విడతలుగా ఇస్తారనమాట. అంటే ఒకేసారి ఇవ్వలేరు ఇంత డబ్బులు అనేది, మనకు విడతల వారీగా కూడా రైతులకి డబ్బులనైతే జమ చేయబోతోంది. ఇక గతంలో రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్న వారు అందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఇది ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందన్నమాట ఆప్షను. మనకు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలంటే మీరు తప్పకుండా గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా అలాగే రైతు భరోసా కేంద్రాల ద్వారా మీరు దరఖాస్తులు అంటూ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు అంటే ఎన్ని ఎకరాలున్నా కూడా ఇస్తారంటే ఎన్ని ఎకరాలున్నా కూడా ఇవ్వడం జరుగుతుంది. గతంలో అట్లా ఏం లేదు కాబట్టి ఇప్పుడు కూడా మనకు అలాంటి రూల్స్ ఏమి ఉండవు. ఎన్ని ఎకరాలున్నా కూడా పంటలు మీరు సాగు చేస్తూ ఉంటే తప్పకుండా మీకు అందరికీ కూడా రైతు భరోసా పిఎం కిసాన్ కింద తప్పకుండా డబ్బులు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రైతు భరోసా కింద మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. ఇక మొదటి విడతగా ప్రతి రైతుకు కూడా పది వేల రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మనకు కేంద్ర ప్రభుత్వం తరపున మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏటా కూడా మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అందిస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదహారు విడతల డబ్బులనైతే విడుదల చేసేసి పూర్తి చేసి ఇక మొన్ననే పదిహేడు విడత డబ్బులనైతే విడుదల చేసింది. ఇక ఈ పదిహేడు విడత కింద రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా జబ్బు డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే వారందరికీ ఏంటంటే మనకు రెండు కలిపి ఇస్తున్నారు. పదహారు విడత డబ్బులు పడుతున్నాయి, పదిహేడు విడత మొత్తం నాలుగు వేల రూపాయలు కూడా జమ అవుతున్నాయి అనమాట. ఈ విధంగా ప్రతి రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తూ ఉంది. ఇక ప్రభు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు మీకు జమ కావాలంటే తప్పకుండా మీరందరూ కూడా ఏం చేయాలంటే ముందుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. ఇది లింక్ చేసుకున్న వారికి మాత్రమే ఈ రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు అయితే అందడం జరుగుతుందంటే అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ డబ్బులు తప్పకుండా జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఈకేవైసీ. మీరందరూ కూడా వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా సెంటర్కి వెళ్ళి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తీసుకుని వెళ్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి చేయడం జరుగుతుంది. ఈ ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ కింద రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. ఒకవేళ రెండు పథకాలు కనుక వేరువేరుగా ఇస్తే, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకటే అన్నదాత సుఖీభవ కింద అంటే రైతు భరోసా కింద ఇరవై వేల రూపాయలు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా ఆరు వేలు ఇస్తుంది. ఈ ఆరు వేలను మనకు మొత్తం కలుపుకుంటే ఇరవై ఆరు వేల రూపాయలు రైతులకు పెట్టుబడి సాయం కూడా అందుతుందన్నమాట. అంటే ఎంత ఇచ్చినా కూడా తక్కువే అని చెప్పుకోవచ్చు రైతులందరికీ కూడా. కాబట్టి ప్రతి రైతు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇవన్నీ కూడా అప్డేట్లో పెట్టుకోండి. ఎందుకంటే దేశానికి అన్నం పెట్టే రైతన్నకు ఎంత ఇచ్చినా కూడా తక్కువే. కాబట్టి మీరు అన్ని పత్రాలు కూడా పట్టాదారు పాస్ పుస్తకం, ఇక దరఖాస్తు చేసుకునే సమయంలో ఇవన్నీ కూడా అవసరం అవుతాయి మీకు. పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ద్వారా మీరు గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో, అలాగే రైతు భరోసా కేంద్రాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న సమయంలో ఈ మూడు పత్రాలు ఉంటాయి. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా మనకు ఈ పథకం అనేది వర్తిస్తుందని కూడా చెప్పడం జరిగింది. కౌలు రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసే రైతులు కానీ, అలాగే మనకు అటవీ భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా ఈ పథకం డబ్బులు తప్పనిసరిగా అందుతుందని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇప్పటికే విధి విధానాలు అయితే పరిశీలిస్తూ ఉన్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నైరుతి ఋతుపవనాల రాకతో వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఈ వర్షాలకు రైతులందరూ కూడా పెట్టుబడి సాయం కావాలి కాబట్టి రైతులందరూ కూడా మనకు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ డబ్బులు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. తప్పకుండా మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.